హాయ్ అండి, నా పేరు సంధ్య. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికంటే కొంచెం ఎక్కువ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మనం చికెన్ చీజ్ బుల్లెట్స్ అయితే తయారు చేసుకుందామండి. ముందుగా ఇంగ్రీడియంట్స్ రెడీ చేసుకోవాలి. అలాగే గ్యాస్ మీద బాండీ పెట్టి ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలండి. సిమ్లో పెట్టేసుకోవాలి. ఇక్కడైతే నేను బోన్లెస్ చికెన్ ఒక హాఫ్ కేజీ తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకున్నానండి. వాటిని ఒక మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకుంటున్నాను. చూసారా, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. మొత్తం చికెన్ కూడా ఇదే విధంగా మిక్సీ పట్టుకుని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలండి. చికెన్ని ఒకటే డైరెక్షన్లో మిక్సీ పట్టకుండా ఆన్ ఆఫ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఈ బౌల్లోకి తీసుకున్న చికెన్లో ఒక స్పూన్ సాల్ట్ అయితే వేస్తున్నానండి. మన టేస్ట్ తగ్గట్టుగా వేసుకోవాలి. ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి మసాలాల ప్లేటు, వాటిలో చీజ్ని కూడా ఇలాగ పొడవుగా కట్ చేసుకున్న బౌల్లోకి తీసుకోవాలి. ఒక ఎగ్గను కూడా యూస్ చేస్తామండి. ఇప్పుడైతే కారం, పసుపు, గరం మసాలా, కొత్తిమీర, ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లిపాయ పేస్టు అన్నిటినీ కూడా ఒకదాని తర్వాత చికెన్లో వేసేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్నిటినీ కూడా వేసేసుకుని బాగా కలుపుకోవాలి చికెన్కి. ఇప్పుడైతే ఒక ఎగ్గను కూడా వేసేస్తున్నానండి. ఎగ్ ఎల్లో వైట్ కూడా వేసేసుకుని బాగా కలుపుకోవాలి. మసాలాలన్నీ కూడా చికెన్కి పట్టేటట్టుగా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత వీటిలో ఒక స్పూను చికెన్ మసాలా, ఒక స్పూను మిరియాల పౌడర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. వాటిలో ఒక స్పూను శనగపిండి లేదా కార్న్ఫ్లోర్ లేదా వరిపిండి వేసుకోవచ్చండి. నేను శనగపిండిని అయితే వేస్తున్నాను బైండింగ్ కోసము. వేసుకుని కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే కార్న్ఫ్లోర్ తీసుకున్నాం కదండి ఇందాక, వాటిలో కొద్దిగా వాటర్ని కలుపుకుని ఇలా లిక్విడ్లా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ బ్రెడ్ క్రమ్స్ తీసుకోవచ్చండి, నా దగ్గర లేవు, అందుకని చెప్పి కార్న్ఫ్లెక్స్ని ఈ విధంగా కొంచెం క్రష్ చేసుకుని ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు చికెన్ని ముందుగా మనం మిక్స్ చేసుకున్నాం కదండి, చికెన్ని ఈ విధంగా బాల్లా చేసుకుని పొడవుగా ఈ విధంగా చూపిస్తున్న విధంగా చేసుకుని ముందుగా కట్ చేసి పెట్టుకున్న చీజ్ని పెట్టి క్లోజ్ చేసుకోవాలండి. వాటిని బుల్లెట్ షేప్ వచ్చేలాగా చేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేనైతే ఈ విధంగా చేస్తున్నాను, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నానండి. ఈ విధంగా రెడీ చేసిన తర్వాత కార్న్ఫ్లోర్లు ఈ విధంగా డిప్ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ మొత్తం చికెన్ పట్టేటట్టుగా డిప్ చేసుకున్న తర్వాత మనం క్రష్ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లెక్స్లో ఈ విధంగా కోట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కోట్ చేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. మరొకసారి చూపిస్తాను, చూసేయండి. చికెన్ని ఈ విధంగా బాల్లా చేసి చేతిలోకి తీసుకుని చూపిస్తున్న విధంగా ఒత్తుకోవాలి. వాటిలో కట్ చేసిన చీజ్ని పెట్టి క్లోజ్ చేసుకోవాలి. అలాగే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిక్స్లో ఈ విధంగా డిప్ చేసుకుని ముందుగా క్రష్ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లెక్స్లో ఈ విధంగా కోట్ చేసుకుని అన్నిటినీ కూడా ఇదే విధంగా రెడీ చేసుకున్న ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే ముందుగా హీట్ అవుతున్న ఆయిల్లో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చికెన్ చీజ్ బుల్లెట్స్ని అయితే వేసేసుకోవాలండి. ఒకదాని తర్వాత ఒకటి అన్నిటినీ కూడా వేసుకుని ఒక్క నిమిషం పాటు కదపకుండా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనం ఇక్కడ స్టీల్ బండి తీసుకున్నాం, అది కాకుండా వెంటనే కదిపితే కనుక అంటుకుపోయి మొత్తం కార్న్ఫ్లెక్స్లన్నీ కూడా సెపరేట్ అయిపోతాయండి. అందుకని చెప్పి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. మరి లో ఫ్లేమ్ పెడితే ఆయిల్ మొత్తం పీల్ చేసుకుంటుందండి. అలాగనే హై ఫ్లేమ్ పెడితే లోపలేమో కుక్ అవ్వదు. అందుకని చెప్పి ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి ముందు. తర్వాత ఒక్క నిమిషం పాటు హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే మనకి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుందండి. అప్పుడు తీసి మనం టిష్యూ వేసిన ప్లేట్లోకి తీసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇక్కడ నేను చీజ్ బుల్లెట్స్ చేశాను కదండి, చీజ్ లేకుండా ప్లెయిన్ చికెన్తో ఈ విధంగా చేసుకోవచ్చండి. సేమ్ ప్రాసెస్లో ఇదే విధంగా చేసుకుంటే టేస్ట్ అంతా కూడా సిమిలర్గా ఉంటుందండి. చీజ్ వేసుకుంటే ఇంకా ఎక్కువ టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా అన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకుని టమాటా కచప్తో సర్వ్ చేసుకుంటే tasty tasty chicken cheese bullets అయితే రెడీ. మీకు ఈ వీడియో నచ్చితే please comment, like, share, subscribe. Thank you for watching. Bye. ఒక లైక్ అయితే చేసేయండి. వీడియోని యూట్యూబ్ ఒక నలుగురికి అయితే సజెస్ట్ చేస్తుంది. బాయ్.